అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా మన ఏపీలో అలాగే తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం మనకు రైతులకు డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పలు రకాల అప్డేట్స్ని తీసుకొచ్చి మన రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఇప్పటికే రైతులు ఎదురు చూస్తున్నట్లుగా వారికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఇంతకీ మొత్తానికి ఇరవై విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తుంది కేంద్ర ప్రభుత్వం అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన వివరాలు తెలుసుకోవాలి అనుకుంటారో అప్పుడు మీరు వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్. మరొక పది రోజుల్లో మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు ఇది ఇంపార్టెంట్ అప్డేటు, పీఎం కిసాన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మరి తప్పకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన వివరాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మీరు ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇలా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అప్డేట్ అనేది ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ను. ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ఆమోదమైతే తెలిపింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి స్థాయిలో రైతుల ఖాతాల్లోకి జమ చేసి ఇరవై విడత డబ్బులను కూడా విడుదల చేసి ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి రైతులకు పంట పెట్టుబడి కోసం యొక్క సాయాన్ని అయితే విడుదల చేయబోతుందన్నమాట. మరి పంట పెట్టుబడి కింద రైతుల యొక్క సాయాన్ని పొందాలనుకుంటున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే మనకు రైతులంతా కూడా అన్ని ఈ యొక్క పీఎం కిసాన్కి అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకోవడంతో పాటు ఈకేవైసీ చేసుకున్నారు. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారు. ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఆ రైతులంతా కూడా తప్పకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మనం గతంలో చెప్పుకున్నట్లు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ మీరు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచించిందనమాట. చాలామంది చేసుకోవడం కూడా జరిగింది. మరి ఇంకా ఎవరైనా చేసుకుని వారు ఉంటే ఇప్పటికి కూడా మనకు అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మరొక పది రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపడం జరిగింది. కాబట్టి రైతు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధుల విడుదలలో తీసుకోవాలని, అంటే డబ్బులు తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరిగింది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ని చేసుకోండి. ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నా కూడా మీరు చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే మరొకసారి గుర్తు చేసింది. మరొక పది రోజుల్లో అంటే ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా ఈ డబ్బుల విడుదలకు ఆమోదం తెలుపుతున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. తప్పకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మరొక పది రోజుల్లో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇరవై విడత కింద రెండు వేల రూపాయల చొప్పున రైతులకు డబ్బులు అయితే జమ చేస్తూ ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఖాతాల్లోకి విడుదల చేయడానికి రెడీగా ఉంది. మరి ఇప్పటికే రైతులు ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి. ఈ డబ్బులు వస్తాయా రావా అని చెప్పి డౌట్ ఉన్నటువంటి ప్రతి రైతు, అలాగే ఇప్పటికే పీఎం కిసాన్కు అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. గత పంతొమ్మిదో విడత డబ్బులు పడినటువంటి ఖాతా అయితే కనుక ఇబ్బంది లేదు. ఒకవేళ మీరు అర్హుల లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని కూడా మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటే కనుక మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి వెబ్సైట్లో మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగా వారికి ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం తెలిపింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అని చెప్పి మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. మరి తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి. మరి ఇరవై నాలుగున డేట్ అయితే ఫిక్స్ అయినట్టేనండి. అంటే ఇరవైన విడుదల చేయాలనుకున్నా కానీ సాంకేతిక కారణాలు, నిధుల కొరత ఇవన్నీ కూడా లెక్కలు వేసుకుని అర్హులు తయారు చేయాలి. కాబట్టి ఇవన్నీ కూడా చూసుకుని మనకి యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి ఈ డబ్బుల విడుదలకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి తప్పకుండా ఈ యొక్క సాయాన్ని మీకు అందిస్తున్నటువంటి నేపథ్యంలో రైతులు జాబితా ప్రకారం చెక్ చేసుకుని లబ్ధి పొందాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి తప్పకుండా రైతులు ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు వదలకుండా ఎప్పటికప్పుడు కంప్లీట్ చేసుకోండి. ఎప్పుడైతే మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల అవుతాయి. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోండి. ఇప్పటికే లేట్ అయింది రైతులకు. మరి తప్పకుండా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి రైతులకు మేలు చేయబోతున్నాయి. అనేక విధాలుగా కూడా సాయాన్ని అయితే అందించబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అప్డేట్స్ ఈ విధంగా తీసుకొస్తూ కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు వారికి మేలు చేసేందుకు, వారికి సాయం చేసేందుకు కూడా ముందుకైతే వెళ్తూ ఉంటుంది. మరి పీఎం కిసాన్ పైసలు రావాలంటే ఇవన్నీ కూడా మనకు తప్పనిసరి. ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుంటేనే మనకు పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు పీఎం కిసాన్ డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఇంకా ఎవరైనా చెక్ చేసుకునే వారుంటే వెంటనే కూడా చెక్ చేసుకోండి. ఏపీలో రైతులు అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవ పైసలు కూడా వస్తాయి, కలిపి వస్తాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి వస్తాయి. కాబట్టి ఒకసారి ఆ విధంగా కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందితే మీకు తప్పనిసరిగా ప్రభుత్వం యొక్క అప్డేట్స్ ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది. అర్హుల జాబితా ఇంపార్టెంట్ అండి. అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఆ దిశగా చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా రైతులు చేయాల్సినటువంటి మరొక పెద్ద అప్డేట్ ఏంటంటే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కార్డులు చాలామందికి రిజెక్ట్ అయ్యాయి. ఈ ఫార్మర్ ఐడికి ఎవరైతే చేసుకున్నారో వారికి కొంతమందికి రిజెక్ట్ అయ్యాయి. మీరు అప్లై చేసుకున్న తర్వాత మాకు కార్డు ఓకే అయిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మరి ఓకే అయ్యిందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి ఈ ఫార్మర్ ఐడి. లేకపోతే కనుక మీకు ఫార్మర్ ఐడి లేకపోతే కనుక ఈ యొక్క డబ్బులు వచ్చే ఛాన్స్ ఉండదు. కాబట్టి మీరు ఆ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి, ఈ ఫార్మర్ ఐడి కార్డు ఓకే అయిందా లేదా అని చెప్పేసి.
ఒకవేళ ఓకే కాకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు సపరేట్గా మళ్ళీ కూడా అప్లై చేసుకోండి. ఏపీలో ఉన్న రైతులకైతే రైతు సేవా కేంద్రాల ద్వారా, తెలంగాణలో ఉన్న రైతులకైతే ఏఈఓ గారుల ద్వారా మీరు చేసుకోవచ్చు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్. కాబట్టి మీకు ఎటు చూసినా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇబ్బంది లేకుండా సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు తప్పనిసరిగా డబ్బులను అయితే విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి సిద్ధంగా ఉన్నారని నేనైతే అనుకుంటున్నా. మరొక పది రోజుల్లో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. రెడీగా ఉండండి, ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోండి. మరి ఇది మన ఛానల్ ద్వారా రైతులకు ఇచ్చినటువంటి మరొక అప్డేటు. మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా జెన్యున్ ఇన్ఫర్మేషన్ను అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఈ అప్డేట్స్ చాలా ఇంపార్టెంట్ మీకు అందరికీ కూడా. ఇవన్నీ కూడా ఉంటేనే, ఇవన్నీ కూడా తెలుసుకుని మీరు చేసుకుంటేనే మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, అలాగే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఇవి మాత్రం మర్చిపోవద్దు. ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఇవి లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే ఛాన్సే తక్కువ ఉంటుంది. కాబట్టి ఇవి ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. దాని ప్రకారం చెక్ చేసుకొని ఈ డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులను అయితే జమ చేయడానికి ప్రభుత్వం రెడీగా ఉంది. మరి ఒకసారి చెక్ చేసుకుని అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు.